హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 23వ భాగం. విక్రమ్ తనకంత దగ్గరగా వస్తాడని ఊహించిన ప్రణయ మెల్లిగా అడుగులు వెనక్కి వేస్తూ ఉంటే విక్రమ్ తనని అనుసరిస్తున్నట్టు వెళ్తాడు ముందుకు. అలా వెనుకకు వెళ్తున్న ప్రణయ్కి వెనుక గోడ వీపుకు తగలడంతో గోడకు కొట్టిన పిడకలా అలా బిగుసుకుపోతుంది టెన్షన్తో. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావు, ఎందుకన్నావు ఆ మాట అని తన భుజాల వరకు ఉన్న ప్రణయ్ని చూడడానికి అన్నట్టు తన ఎడమ చేతిని గోడ కానించి కొంచెం కిందకి వంగి చూస్తాడు విక్రమ్. విక్రమ్ అలా చూడగానే చివ్వున తలెత్తి చూసిన ప్రణయ్కి తననే చూస్తున్న విక్రమ్ కనిపించడంతో ఇంకా గాలి కూడా చొరబడని అంత దగ్గరగా ఉండడంతో ప్రణయ్కి ఊపిరి తీసుకోవడం కష్టంగా తోస్తుంది ఆ క్షణం. ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండగా గుండె వేగం పెరగడంతో మాటలు కరువై ఎలాగోలా ధైర్యం కూడగట్టుకొని నోరు తెరుస్తుంది ప్రణయ. ఏ ఏ మా అమ్మ ఏ మాట సార్ అంటూ ఒక్కో మాట కూడా తీసుకుని అడుగుతుంది చిరు చెమటలు మేటిని తడిపేయడంతో. అలా అంటే అయినా తనకి గుర్తులేదు అనుకుని వదిలేస్తాడేమో అనుకుంటూ, కానీ పాపం ప్రణయకి తెలియడం లేదు అక్కడ ఉన్నది మామూలు వ్యక్తి కాదు, విక్రమ్, విక్రమ్ సింహ అని. ఏ మాట అని నన్ను అడుగుతావేంటి ప్రణయ, అన్నదానివి నీకు గుర్తులేదా? లేనట్టు యాక్ట్ చేస్తూ నా చేతే చెప్పించాలి అనుకుంటున్నావా? సరే నీ ఇష్టం, నేను మాత్రం కాదంటానా చెప్పు అంటూ నన్ను పెళ్లి చేసుకోండి అని అడుగుదామనుకున్నావా నువ్వు నన్ను అని చెప్తూనే ప్రణయ నుదుటిపై చేరిన చిరుచెమట చుక్కగా మారి ఆమె సూదంటి ముక్కుపై చేరి లేత గులాబీల్లా సుతమెత్తగా తోస్తున్న అదరాల మీదకి చేరి అతికిచ్చినట్టు ఉండి బుల్లి చిబుకాన్ని దాటుతూ శంఖం వలె ఉన్న నునుపైన మెదమెదగా సాగిపోతూ ఎత్తైన ఆమె ఎద సంపదలోకి జారిపోయిన చెమట చుక్కని అనుసరిస్తుంది విక్రమ్ వాడైన వేడి చూపు. విక్రమ్ చూపు ఎటు ఉందా అని చూసిన ప్రణయ్కి షాక్ కొట్టినట్టు అనిపించి అతని చూపుని మరల్చడానికి అన్నట్టు అది సార్ కావాలనే అనలేదు అని ముఖం దించేస్తుంది కిందకి. ప్రణయ్ మాటలకి సమాధానంగా మరి ఎందుకన్నావో తెలుసుకోవచ్చా మిస్ ప్రణయ అంటాడు విక్రమ్. తన ఉన్న పొజిషన్లో ఇంచు కూడా మార్పు లేకుండా విక్రమ్ని చూసిన ప్రణయ ఇక తప్పేలా లేదు, అయినా నువ్వేమై కావాలని అనలేదుగా, ఇంకెందుకు నీకు భయం, నిజాన్ని నిర్భయంగా చెప్పే ప్రణయ. నువ్వు ఇలా భయపడుతూ ఒక అడుగు వెనక్కి వేస్తే అతగాడు 10 అడుగులు ముందుకు వేసేలా ఉన్నాడు. సో బీ స్ట్రాంగ్ బేబీ, నువ్వు చెప్పగలవు అని తనని తానే మోటివేట్ చేసుకొని, అంటే సార్ మరేమో నేను సుగుణ బాధపడడం చూడలేక మీరు హెల్ప్ చేస్తాను అన్న విషయం గుర్తుకు రావడంతో మిమ్మల్ని మీట్ అయ్యి ఆ కేసు విషయం ఎంతవరకు వచ్చిందో అడగాలని తనకి మీ క్యాబిన్కి వెళ్తున్నానని చెప్పాను. కానీ అని చెప్పడం ఆపిన ప్రణయ్ మాటలకి హా కానీ తర్వాత ఏమైంది అంటున్న విక్రమ్ని కసితీరా కొట్టాలి అనిపిస్తున్న కోరికని బలంగా అదుపు చేసుకుంటూ ఏముంది సార్, ఎందుకు ఏమిటి అని పిచ్చ క్వశ్చన్స్ అడిగేసరికి నాకు టెంపర్ లేచి ఏదో ఫ్లోలో అలా వాగేశాను అంతే అని దించిన తల ఎత్తకుండానే ఆల్చిప్పల్లాంటి కళ్ళను మాత్రమే పైకెత్తి చూస్తుంది ప్రణయ. ఇక చెప్పేశాను, నన్ను వెళ్ళనిస్తే వెళ్ళిపోతాను ఇక్కడ నుండి అనుకుంటూ. ప్రణయ మాటలో నిజాయితీ తెలుస్తుండడంతో అయినా ఎందుకో ఆ క్షణం అలా ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది విక్రమ్ మనసు పొరల్లో. ఏసీ ఆన్లో ఉన్న ప్రణయ మొహానికి పట్టిన చెమట చొక్కలు ముత్యాల మెరుస్తూ కనిపిస్తూ తలుక్కున మెరవడంతో ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టు తనని తని మర్చిపోయి ఇంకా కిందకు వంగి ప్రణయ మెడవంపుల్లో తన మొహాన్ని దాచేస్తూ ఆమె మేని పరిమళంకి అతని మనసు వశం తప్పడంతో మెల్లిగా కదులుతున్న ఆమె ముంగురులను తన నోటితో వెచ్చని గాది ఊదగా ఒక్కసారిగా తాకిన విక్రమ్ వేడి ఊపిరికి తనలోని నరాలన్నీ జువ్వున లాగినట్టు అనిపిస్తుండగా గట్టిగా కళ్ళు మూసేసి ఆమెకి తెలియకుండానే విక్రమ్ సహచర్యాన్ని ఫీల్ అవుతుంది ప్రణయ. అలా కళ్ళు మూసేసిన ప్రణయకి తన అంతరాత్మ ప్రస్తుతం జరుగుతున్నది చూడవే బుజ్జి అని హింట్ ఇవ్వడంతో తేరుకున్న ప్రణయ వాళ్ళిద్దరూ ఉన్న పొజిషన్ చూసుకొని దగ్గతరడానికి ఆశ్చర్యపోతూ తనే ఏదో అద్భుతంలా చూస్తున్న విక్రమ్ని చూసి ఇంకా ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో ఏంటో అనుకుని సార్ ఇక నేను వెళ్తాను అని చెప్తుంది. అలా చెప్పినా రెస్పాండ్ అవ్వని విక్రమ్ని చూసి ఈయనేంటి చెప్పేది వినిపించినట్టు తనకి కాదన్నట్టు తనకి సంబంధమే లేనట్టు అలాగే ఉన్నాడు. ప్రణయకి ఏదో తేడాగా అనిపిస్తుండడంతో చేతి పిడికిలి గట్టిగా బిగబట్టి విక్రమ్ని వెనక్కి తోయడానికి ట్రై చేయబోయి మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో అనుకుంటూ ఎలా ఇక్కడ నుండి బయటపడాలో తెలియక బయటపడే మార్గం కోసం చిట్టిబుర్రకి పని చెబుతుంది. విక్రమ్ ప్రణయని మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె అదరేటి అదరాల వైపే చూపు నిలిచి వయసు ప్రోద్బలంతో ఒక్కసారిగా ముందుకు వచ్చి ఆమెని ముద్దు పెట్టుకోబోయేంతలో ఏదో మాయలో ఉన్నట్టు ఏం చేస్తున్నాడో కూడా ఆలోచించకుండా ప్రణయ్ని ముద్దు పెట్టుకోబోతున్న విక్రమ్ మరొక సెకండ్కి వారి ఇరువురు పెదవులు జత కలబోతున్నాయనే తరుణంలో విక్రమ్ అటెన్షన్ ఏంటన్నది తెలుస్తుండడంతో ప్రణయ ఒక్కసారిగా తన ఫేస్ని పక్కకు తిప్పేసుకుంటుంది. ఆ క్షణంలోనే ప్రణయ చేతిలోని ఫోన్ రింగ్ అవ్వడంతో అప్పుడే ఏదో మాయలో నుండి బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది విక్రమ్కి. తను ఎక్కడ ఉన్నది, ప్రణయ్కి ఎంత చేరువలో ఉన్నది, ఏం చేయబోతున్నది అర్థం అవడంతో ఒక అడుగు వెనక్కి వేస్తాడు విక్రమ్. ప్రణయ తడబడుతూనే తన ఫోన్నిగా గట్టిగా పట్టుకొని విక్రమ్ని ఒక చూపు చూసి అక్కడే ఉన్న వాటర్ గ్లాస్ అందుకుని గడగడా తాగేస్తూ చేతులు వణకడంతో కొన్ని తన మీద వంపేసుకుని విక్రమ్ క్యాబిన్ నుండి బయటికి వెళ్ళిపోతుంది ప్రణయ. ప్రణయ ఫోన్ రింగ్ అవ్వడంతో ఇలా ఈ లోకంలోకి వచ్చిన విక్రమ్ని ప్రణయ వెళుతూ వెళుతూ చూసిన చూపు బాణం కంటే వేగంగా గట్టిగా కొట్టుకోవడంతో వెనక్కి అడుగులు వేస్తూ తన సీట్లో కూర్చుండిపోయి ఇలా ఆలోచిస్తాడు. ఏమైంది నాకు? నేను ప్రణయ్తో అలా ఎలా బిహేవ్ చేయగలిగాను?
ఆమె సమక్షంలో నన్ను నేను మర్చిపోతున్నాను ఎందుకని అంటూ రెండు చేతులతో తల పట్టుకుని తెగ ఫీల్ అయిపోతున్నాడు. హోనో, నేను తనని ఇక మీదట ఎలా ఫేస్ చేయాలి అనుకుంటూ నుదురుని రబ్ చేసుకుంటూ తన ల్యాప్టాప్ తీసుకుని ఇంటికి వెళ్ళడానికి బయటికి వస్తాడు విక్రమ్. అలా కిందకి వెళ్ళేటప్పుడు ఎక్కడా ప్రణయ తనకి కనిపించకపోవడంతో ఎటుపోయింది తను, ఇప్పుడేగా బయటకు వచ్చింది, అంతలోనే వెళ్ళిపోయిందా, లేదా జరిగిన దానికి ఫీల్ అవుతూ ఇక్కడే ఎక్కడైనా ఆలోచిస్తూ కూర్చుందా అని తనలో తనే మాట్లాడుకుంటూ తన కార్ దగ్గరికి వచ్చేస్తాడు. అప్పుడే ఇంటికి వెళ్ళడానికని అటుగా వెళ్తున్న అటెండర్ కనిపించడంతో అతన్ని పిలిచిన విక్రమ్ ప్రణయ్ గురించి అడిగితే బాగోదు అనుకుంటూ లెక్చరర్స్ అందరూ వెళ్ళిపోయారని అడుగుతాడు. వెళ్ళిపోయారు సార్, ఇంతకు ముందుగానే ప్రణయ మేడం కూడా వెళ్ళిపోయారని చెప్పిన అటెండర్ మాటలకి ఊపిరి పీల్చుకుని ఓకే ఇక నువ్వు వెళ్ళు అన్నట్టు చూడగానే అటు అతను ఇటు విక్రమ్ కూడా కాలేజ్ క్యాంపస్ దాటుతారు. స్కూటీలో వెళ్తుంది ప్రణయ. తన ప్రయాణం ముందుకు వెళ్తున్నా తన ఆలోచన మాత్రం ఒక అరగంట క్రితం జరిగిన సిచ్యువేషన్ మీదకే పోతున్నాయి. తను ఎంత వద్దు అనుకుంటున్నా కన్నీళ్ళు ఆగడం లేదు ప్రణయకి. తనకి తెలియకుండానే తన కాటుక దిద్దిన కళ్ళ నుండి ధారలా కారిపోతున్నాయి. చంపల మీదకు జారిన కన్నీటి వెచ్చదనానికి తేరుకొని ఒక చేత్తో తుడుచుకుంటూనే తన దిశలో సాగిపోతుంది ప్రణయ. ఒకరి ముందు తన ఎమోషన్ని ఎప్పుడూ కూడా బయట పెట్టని ప్రణయకి ఆ క్షణంలో ఎందుకో తనకంటూ ఒక మనిషి ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది. తల్లికి చెప్పుకుందాం అనుకున్నా ఏమని చెప్పాలి ఈ విషయం? తల్లికి చెప్పుకునే విషయమా ఇది? ఎంత కూతురి మీద నమ్మకం ఉన్నా కానీ ఇప్పుడు జరిగిన దానిలో తన తప్పు లేదని ఆలోచించలేరు కదా, ఎవరైనా అంతే అనుకుంటూ సుగుణకి చెప్పుకుందామనే ఆలోచన రాగానే ఎందుకో బుద్ధి వెనక్కి లాగుతుంది ప్రణయని. అది భయమో మొహమాటమో సిగ్గో మరేదో తెలియట్లేదు, కానీ ఒకటి బాగా అనిపిస్తుంది, సుగుణ ఉన్న సిచ్యువేషన్లోనే నేను అది చెప్పడం కరెక్ట్ కాదేమో అని. ఇలా ఆలోచిస్తూనే ఇంటికి చేరుకుంది ప్రణయ. ఎప్పటిలా హుషారుగా కాకుండా డల్గా ఉన్న తన ఫేస్ని చూస్తే తల్లి ఎలా ఫీల్ అవుతుందో బాగా తెలిసినది కాబట్టి తన స్కూటీని లాక్ చేసి చెంపల బైకారిన కన్నీటి చారికలను నీటిగా తుడుచుకొని రాని నవ్వుని బలవంతంగా పెదాలపై లాక్కొచ్చి ఇంట్లోకి అడుగు పెడుతుంది. హాల్లో తల్లి కనిపించకపోయేసరికి thank God అనుకుంటూ నేరుగా తన గదిలోకి వెళ్ళిపోతుంది ప్రణయ. తన బ్యాగ్ని బెడ్పై విసిరేసి వెంటనే వాష్రూమ్లోకి దూరిపోయి ఎదురుగా ఉన్న అద్దంలో తనని తాను చూసుకుంటుంది. మొదటిగా తన రూపమే కనిపించినా మెల్లిమెల్లిగా తన రూపం మాయమై విక్రమ్ క్యాబిన్లో జరిగిన సంఘటనే కళ్ళ ముందు కనిపిస్తుంది ప్రణయ్కి. తాను ఎంత డైవర్ట్ అవ్వాలి అనుకున్నా కాలేకపోవడంతో షవర్ ఆన్ చేసుకుని ఇంకాసేపు అలాగే నిలబడిపోతుంది. ప్రణయ్ వచ్చే ముందుగా వాళ్ళ రూమ్లో కబోర్డ్ సర్దుతున్న సుధా గారికి ప్రణయ్ స్కూటీ సౌండ్ వచ్చేసరికి ఆహా వచ్చేసింది అల్లరి పిడుగు అని నవ్వుకుంటూ చూద్దాం నేను హాల్లో కనిపించకపోతే ఏం చేస్తుందో అనుకుంటూ అలానే బట్టలు సర్దడంలో బిజీగా ఉంటారు.
ప్రణయ్ నుండి ఎంతసేపటికి కూడా ఎటువంటి పిలుపులు కానీ అరుపులు కానీ వినిపించకపోవడంతో ఏంటి ప్రణయ్ స్కూటీ సౌండ్ వచ్చింది కానీ మనిషి లోపలికి వచ్చిన అడిగలేదు, ఎటుపోయింది నా అల్లరి పిడుగు, వచ్చుంటే ఇలా సైలెంట్గా ఉండదే అసలు నేను కనిపించకపోతే అని ఆలోచిస్తూ బట్టలు సర్దడం కూడా అయిపోవడంతో హాల్లోకి వస్తారు. ప్రణయ్ గది వైపు చూసేసరికి వేసిన తలుపు వేసినట్టే ఉండడంతో ఏంటి ఇంకా రాలేదా అనుకుంటూ డౌట్గా గుమ్మం దగ్గరికి వస్తారు. స్కూటీ ఉందా లేదా, ఉంటే వచ్చినట్టు లేదంటే రానట్టు అనుకుంటూ బయట కనిపించిన స్కూటీని చూసి అరే వచ్చేసిందే, మరేంటి సైలెంట్గా ఉంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూనే ప్రణయ్ రూమ్కి వెళ్ళి చూసేసరికి ఖాళీ రూమ్ దర్శనం ఇవ్వడంతో లోపలికి వచ్చిన సుధాకర్కి వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ వస్తుండడంతో బాగా అలసిపోయినట్టుంది, అందుకే రాగానే ఫ్రెష్ అవుతున్నట్టుంది అనుకుంటూ తను వచ్చే లోపలగా నేను వెళ్ళి వేడివేడిగా అల్లం టీ పకోడీ వేసుకుని పట్టుకొచ్చేస్తానని తనలో తానే అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోతారు ఆవిడ. ఆమె అలా వెళ్ళిన 5 నిమిషాలకి వాష్రూమ్ నుండి ఫ్రెష్ అయి బయటికి వచ్చిన ప్రణయ నైట్ డ్రెస్ వేసుకొని అన్యమనస్కంగానే రెడీ అయ్యి బెడ్ మీద కూర్చొని ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది. అది ఆన్ చేయగానే కనిపించిన మిస్డ్ కాల్ లిస్ట్ చూసిన ప్రణయకి అప్పుడు గుర్తొస్తుంది విక్రమ్ క్యాబిన్లో ఉన్నప్పుడు సుగుణ కాల్ చేయడం. వాళ్ళున్న సిచ్యువేషన్లో ఫోన్ లిఫ్ట్ చేయాలి అనేది కూడా మర్చిపోయిన ప్రణయ వేగంగా విక్రమ్ని తప్పించుకుని రావడంలో విక్రమ్ ఛాతీ మీద తన చేతులు పెట్టి గట్టిగా నెట్టేసి బయటికి వస్తుంది. అవును ఇదేంటి సుగుణ ఎన్ని కాల్స్ చేసింది, ఏమైంది దీనికి, అంత అర్జెంట్ విషయం ఏంటో అనుకుంటూనే తనకి కాల్ చేస్తుంది. విక్రమ్ క్యాబిన్ నుండి ప్రతాప్ వెళ్ళిపోవడంతో బయటికి వస్తున్న సుగుణ ప్రణయను ఉద్దేశించి ప్రణయని విక్రమ్ ఉండమనడంతో బయటికి వచ్చేస్తుంది సుగుణ. అలా కారిడార్లో చక్కర్లు కొట్టి ఎంతకీ ప్రణయ బయటికి రాకపోవడంతో ఫోన్ చేద్దాం అనుకుని కూడా చేస్తే బాగోదేమో అనుకుని ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అవుతుంది.
అలా కాసేపు గడిచాక ప్రణయకి ఫోన్ చేస్తుంది ఒకసారి. ప్రణయ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక కాల్ కట్ చేస్తుంది. ఎప్పుడైతే ప్రతాప్కి డీటెయిల్స్ అన్నీ చెప్పేసిందో అప్పటి నుండి సుగుణకు కొన్నంత బరువు తీరినట్టు అనిపిస్తుండడంతో చలాకీగా ఇంకా రోజు కంటే త్వరగానే ఇంటికి చేరుకుంటుంది సంతోషంగా. ఇంటికి వచ్చిన సుగుణకి అనిపిస్తుంది, ఎందుకని విక్రమ్ సార్ ఉండమన్నారు ప్రణయ్ని, మాల్ విషయమైతే నేను చెప్పేశానుగా ముందుగానే అని తెగ ఆలోచిస్తూ ఏదో స్ట్రైక్ అవ్వడంతో ఆటోమేటిక్గా కళ్ళు బాతుగుడ్లంత చేసుకొని నోటిని వదిలేసి చూస్తుంది. అలా అమ్మో అమ్మో విక్రమ్ సార్ కానీ ప్రణయ నాతో అన్న మాటని వినేశారా ఏంటి అనుకుని డౌటే లేదు, ఖచ్చితంగా వినే ఉంటారు, నాకు తెలుసు, అందుకే ఉండమన్నారు తనని. ఆలోచిస్తే అనిపిస్తుంది ప్రణయ్ అన్నది నిజమైతే ఎంత బాగుంటుందో అని మెరిసే కళ్ళతో ఆహా అంటే అన్నావు కానీ ఆ ఊహ ఎంత బాగుందో ప్రణయ. విక్రమ్ సార్ ప్రణయల జంట సూపర్గా ఉంటుంది, అచ్చు ఒకరి కోసం ఇంకొకరిని ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు అనుకుంటూ మనిషి ఇంట్లో ఉన్న ఆలోచనలు మాత్రం ఇంకెక్కడో చేస్తూ ఉంటుంది సుగుణ.
ప్రణయ అనుకోకుండా అన్న మాటలు నిజమవుతాయా? విక్రమ్ ప్రణయల నడుమ బంధం పెనవేసుకోనుందా? ప్రతాప్ సుగుణ విషయంలో ఏం చేయబోతున్నాడు? వింటూనే ఉండండి ప్రణయ సంగమం. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ప్రేమ కథల కోసం మన ఛానల్ పదాల పొదరిల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.